హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి సో రీసెంట్లీ రైతుల ఖాతాలలోకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా డబ్బులు విడుదల చేసిన శుభవేళ మరొక గుడ్ న్యూస్ అయితే మహిళలకు ప్రకటించడం జరిగింది సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు పదిహేను వందల రూపాయల చొప్పున నేరుగా ఖాతాల్లో విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ గుడ్ న్యూస్ అయితే మనకు అందివ్వడం జరిగింది ఇప్పటికే ఒక్కొక్క పథకాన్ని అనగా సంక్షేమ పథకాలు ఏవైతే మనకు ఆరు గ్యారెంటీ స్కీమ్లు ఉన్నాయో సో ఈ యొక్క ఆరు గ్యారెంటీ పథకాల్లో సూపర్ సిక్స్ స్కీమ్స్లో మనకు ఒకటమడి ఒకటి అయితే మనకు అమలు చేసుకుంటూ వస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలియజేస్తాను ఎవరెవరైతే ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి మహిళలందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు పూర్తిగా చూడండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ లో ఎవరైనా సరే మహిళలు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే మహిళలకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కిందనటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్పోయిన ట్యాప్ చేయండి ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్ మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది అండి సో ఒక్కొక్క మహిళ ఖాతాలోకి నేరుగా పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి నెలలో ఇస్తామని కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకు కూడా ఇస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా హామీ అయితే ఇచ్చారు ఈ హామీని నెరవేర్చుకునే పనిలో భాగంగానే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ ప్రకటించింది రీసెంట్లీ ఎవరైతే రైతులు అర్హత కలిగినటువంటి వారు ఉంటారో చిన్న సన్నకారు రైతులు రైతు భరోసా పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ సాధించిన వారి ఖాతాలలోకి మన యొక్క రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా మూడు వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేశారు ఈ సందర్భంగా మరో గుడ్ న్యూస్తో రాష్ట్ర ప్రభుత్వం అయితే మన ముందుకు రావడం జరిగింది ఒక్కొక్క మహిళ ఖాతాలోకి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఇవ్వడానికి ఎట్టకేలకు మనకు సిద్ధపడింది సో మనకు గెలిచి ఇప్పటికే ఒకటిన్నర సంవత్సరం దాటినప్పటికీ ఇంకా పథకాలు అమలు కాలేదనే ఉద్దేశంతో అనేకులు ఇబ్బందులు పడుతున్నారని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఇప్పుడు ఈ కీలక నిర్ణయం అయితే తీసుకుందండి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి మహిళలకు సంబంధించి ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు చొప్పున కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా అయితే విడుదల చేసేందుకు ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది అందులో భాగంగానే ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలకు గాను మనకు తొలి విడత కింద డబ్బులైతే విడుదల చేయబోతున్నారండి సో ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనకు ఒక అప్డేట్ రూపంలో అయితే రావడం జరిగింది నోటిఫికేషన్ అనేది ఆ నోటిఫికేషన్ని మనం క్లారిటీగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భారీగా ఈ యొక్క పథకాలు అమలు చేసే దిశగా పయనిస్తుంది ఇప్పటికే ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం పథకం ప్రారంభించగా దీపం పథకం కూడా ఇప్పుడు ప్రారంభించింది ఇప్పుడు మరో హామీని నిలబెట్టుకునేందుకు సిద్ధమైంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల మహిళలకు ఆర్థిక సాయం ఇస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్తో కూడిన ఎన్డీఏ ప్రభుత్వం కూటమి హామీ ఇచ్చింది ఆ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది అర్హులైన మహిళలకు ఆర్థిక సాయం పదిహేను వందల రూపాయల చొప్పున అందించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది నెల నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది ఆడబిడ్డ నిధి పథకం అమలుపై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది ఈ పథకం ద్వారా పద్దెనిమిది ఏండ్లు నిండినటువంటి మహిళలకు పదిహేను వందల రూపాయల చొప్పున నేరుగా లబ్ లబ్ధిదారుల యొక్క ఖాతాలలోకి అందివ్వడం ఈ యొక్క పథకం యొక్క ప్రధాన లక్ష్యం అర్హులైన లబ్ధిదారుల డేటా పరిశీలన బ్యాంక్ లింకేజ్ ప్రక్రియ తుది దశలో ఉన్నట్లు తెలుస్తోంది ఆడబిడ్డ నిధి విడతల వారీగా అందించాలని భావిస్తుంది ఈ క్రమంలోనే మొదటి విడత కింద నిధులను విడుదల తేదీని ఏపీ ప్రభుత్వం త్వరలోనే ప్రకటించనున్నట్లు సమాచారం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు పదిహేను వందల రూపాయలు చొప్పున మహిళలకు ఇస్తామని హామీ ఇచ్చారు అందులో భాగంగా ప్రభుత్వం మహిళలకు ఆర్థిక సాయం అందించనుంది ఇప్పటికే మహిళలకు దీపం పథకం ఉచిత బస్సు అమలు చేసిన విధానం మనకు తెలిసిందే మహిళా శక్తిలో భాగంగా ఈ పథకాన్ని కూడా ప్రారంభించనుంది మహిళా శక్తి పథకంలో భాగంగా అనేది పథకం ద్వారా మహిళలకు కొంత ఆర్థిక ఉపశమనం లభించనుంది అయితే ఈ పథకంకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఎవరైతే పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసులోపు అంటే యాభై తొమ్మిది ఏండ్ల వయసు కలిగిన వారు ఉంటారో అటువంటి వారందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదలకు ఖరారు చేసింది ఇక ఈ పథకం ద్వారా ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అర్హత సాధించాలి అనుకుంటారో వాళ్ళకి మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది సో ఈ పథకం ద్వారా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా డబ్బులు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది వాటిలో ముఖ్యంగా చూస్తే ఎవరైతే నిధి పథకానికి సంబంధించి అర్హత సాధించాలి అనుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయినట్టు ఆధార్ కార్డులో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినవి ఉండాలి ఇక రెండోదిగా చూస్తే マネオカ。 రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినట్లు ఎవరైతే దారిద్ర రేఖకు దిగువగా ఉండి రేషన్ కార్డు కలిగి ఉంటారో ఆ రేషన్ కార్డు కూడా ఖచ్చితంగా ముందులో మీకు ఈకేవైసీ అయితే పూర్తయి ఉండాలి ఈ యొక్క ఈకేవైసీ కూడా ఎవరికైతే పూర్తయి ఉంటుందో వారికి మాత్రమే ఈ పథకాన్ని అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది ఇక ఈ పథకం ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారికి బ్యాంకు అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి సంబంధించి ప్రూఫ్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంటు రేషన్ కార్డు జరాక్స్తో పాటు క్యాష్ టు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మనకైతే ఉండాలి మొత్తంగా ఈ యొక్క ఐదు రకాల ప్రూఫ్స్ని బేస్ చేసుకుని ఈ స్కీమ్కి సంబంధించి మీరు అర్హులో కాదో ప్రభుత్వం అయితే నిర్ణయిస్తుంది లబ్ధిదారులను గుర్తించేందుకు ప్రకటించినటువంటి మార్గదర్శకాలలో ముఖ్యంగా కరెంటు వినియోగం అంటే విద్యుత్ వినియోగం మూడు వందల యూనిట్ల కంటే తక్కువగా ఎవరైతే వాడుతూ ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం కింద ఇక నుంచి డబ్బులు అయితే రావడం జరుగుతుంది అందులో భాగంగానే మనకు నాలుగు చక్రాల వాహనం కలిగిన వారికి కూడా ఈ స్కీమ్ని కేవలం ట్యాక్సీలు క్యాబ్ మ్యాక్సీ క్యాబ్లు మరియు ఆటోలు అలాగే ట్రాక్టర్లు ఉన్నవారికి మాత్రమే ఇస్తుంది మిగిలినటువంటి తెల్ల బోర్డు కలిగినటువంటి కార్లకు ఈ యొక్క స్కీమ్ అయితే వర్తించదు ఎవరికైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులో ఉన్నటువంటి మనుషులందరిలో కూడా సో ఎవరికైతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కానీ ఎవరికైతే ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రజాప్రతినిధులు ప్రస్తుతం కానీ మాజీలు కానీ ఎవరు కనుక లేకుండా ఉండి ఎవరైతే చిన్న సన్నకారు రైతులు కూడా ఉండొచ్చండి ప్రాబ్లంలో ఈ పథకానికి సంబంధించి అయితే మీ పేరు మీద భూమి లిమిట్ వచ్చేసి కేవలం పది ఎకరాల కంటే ఎక్కువ ఉండకూడదు అనమాట పది ఎకరాల కంటే తక్కువ ఉండాలి అంటే మెట్ట మాగాని రెండు కలిపి పది ఎకరాలు ఉండొచ్చు లేదంటే మీకు ఈ స్కీమ్ నుంచి డబ్బులు అయితే రావు అన్నమాట సో ఈ విధంగా మనకు మొత్తంగా కొన్ని కొత్త రూల్స్ను కూడా జోడించారండి వాటిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కరెంటు బిల్లు విషయంలో ప్రతి ఆరు నెలలకి ఒకసారి ఇక నుంచి వెరిఫై చేసి డేటాను తీసుకుని ఆ ఆరు నెలల డేటాను ఆధారంగా అర్హులను అయితే గుర్తించారు ఇక మనకు రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్లీ జరిగినటువంటి పీ సర్వే ఆధారంగా కొంతమంది డేటాను అయితే రాష్ట్ర ప్రభుత్వం సేకరించింది ఇంకా ఎవరైనా పీ ఫోర్లో నమోదు చేసుకోకపోతే మీరు మీ సచివాలయంకెళ్ళి పీ ఫోర్లో నమోదు అయితే చేసుకోవచ్చు ఇక మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది బ్యాంక్ అకౌంట్కి మీకు ఇబ్బంది అనుకుంటే సింపుల్గా మీరు పోస్టల్ డిపార్ట్మెంట్లో అంటే పోస్ట్ ఆఫీస్లో కొత్త అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి మీకు ఆటోమేటిక్గా ప్రాబ్లం లేకుండా క్లియర్ అయిపోతుంది ఇక ఈ విధంగా మన యొక్క రాష్ట్రవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి సంబంధించి గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఈ పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమంది అర్హులుంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయల చొప్పున విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది సో గతంలో మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఒకేసారి ఇస్తారని భావించారు కానీ ఇప్పుడు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మనం క్లారిటీగా చూస్తే ప్రతి నెలలో కూడా విడతల వారీగా విడుదల చేయాలని అయితే ప్రభుత్వం భావిస్తుంది ఇందులో మనకు కొంత వెసులుబాటు కల్పించే అవకాశం ఉంటుంది ప్రతి నాలుగు నెలలకి ఒకసారి కానీ లేదా మూడు నెలలకి ఒకసారి కానీ అంటే కొంచెం ఒక పెద్ద అమౌంట్గా తీసుకొని ఈ యొక్క మహిళల ఖాతాల్లోకి వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్లు కొంత అప్డేట్ అయితే వచ్చిందనమాట ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి మనకు ఆడబిడ్డ నిధి మహిళా శక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పదిహేను వందల రూపాయల విడుదల తేదీని మనకు మరో రెండు మూడు రోజులైతే విడుదల చేయబోతున్నారు సో ఆ యొక్క అబ్బిడ్డ నిధి వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఖచ్చితంగా నేను మీకు విడుదల చేసి తెలియచేస్తాను సో కాబట్టి ఇప్పుడున్నటువంటి ఎలిజిబిలిటీ ప్రకారంగా మీరు అర్హులో కాదో ఒకసారి మీరు చెక్ చేసుకోండి సో మీరు చెక్ చేసుకుంటే సరిపోతుంది సో మొత్తం నేను చెప్పాను కదా ఆ యొక్క డేటాలో మీరు కనుక ఎలిజిబిలిటీ కనుక సాధిస్తే చాలు మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు ఈ స్కీమ్కి సంబంధించి రెగ్యులర్ రెగ్యులర్గా అప్డేట్స్ అనేది వచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు